ఇదిలా ఉండగా శ్రీ గరుడ అయోధ్య రామాలయ ఆలయ నమూనా నిర్మాణం వెనుక కుట్రకోణం దాగి ఉందని, భక్తుల భక్తిని వాడుకొని అక్రమ ధనార్జనకు పాల్పడుతున్న నిర్వాహకులపై కేసు నమోదు చేసి సనాతన ధర్మాన్ని కాపాడాలని హిందూ సంఘాల నాయకులు తురగం శ్రీరామ్ ఒక వీడియో విడుదల చేశారు.
విశాఖపట్నంలో బీచ్ రోడ్లో కొంతమంది అత్యుత్సాహంతో అయోధ్య రామాలయం సెట్ వేసి అయోధ్యకు వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఒక పెద్ద సెట్ వేసి దానికి మీడియా అందరినీ పిలిచి మీడియాలో బాగా ఫోకస్ వచ్చేలాగా చేసి చివరికి దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చేశారు అనేది ఇప్పుడు అందరూ ఆరోపిస్తున్న అంశం. లోపలికి వెళ్ళి దర్శనం మొత్తం సెట్ అంతా చూడాలంటే యాభై రూపాయలట. మళ్ళీ అక్కడ షాపులు పెట్టారట, ఆ షాపులు వాళ్ళ దగ్గర కొంతమంది డబ్బులట. సరే, ఇవన్నీ అలాగుంటే ఇప్పుడు లేటెస్ట్గా కళ్యాణాలు చేస్తామని చెప్పి యాక్చువల్గా వీళ్ళు నలభై ఐదు రోజులు పాటు పెడతామని చెప్పి ముందు చెప్పి ఇప్పుడు రెండు నెలలు దాటిపోయిందంటే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు కొద్దిగా కొత్తగా కళ్యాణాల వ్యాపారం అట. కళ్యాణాల సెట్లో చేయడానికి రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తొమ్మిది వందల తొంభై రూపాయలు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఆల్మోస్ట్ మూడు వేల రూపాయలు తీసుకుని కళ్యాణాలు చేస్తారట. పైగా దీనికి భద్రాచలం రాముడి దేవస్థానానికి సంబంధించిన పురోహితులు వస్తున్నారని చెప్పి పాంప్లెట్లో వేసేశారు, వీడియోలు రిలీజ్ చేసేశారు. ఆ పాంప్లెట్లు వీడియోలు చూసిన వాళ్ళంతా నిజంగానే భద్రాద్రి రామాలయానికి సంబంధించిన పురోహితులు వచ్చి చేస్తున్నారు కాబోలు, మనకి ఎంత అదృష్టం, అయోధ్య రామాలయం సెట్లో భద్రాద్రి రామాలయం పురోహితులు వచ్చి చేస్తున్నారంటే మన జీవితం ధన్యమైపోద్దని చెప్పి ప్రతి వాళ్ళు పరిగెడుతున్నారు. తీరా చూస్తే ఇది పెద్ద చీటింగ్ వ్యవహారం అని తేలింది. ఇప్పుడు సంబంధమే లేదు, మమ్మల్ని ఎవరు సంప్రదించలేదు, మేము అసలు ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయమని చెప్పి భద్రాచలం సారీ భద్రాచలం రామాలయానికి చెందిన ఏ ఏయు గారు ఆయన వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు తేరుకున్న ఇప్పుడు దేవాదాయ శాఖ వాళ్ళు ఇప్పుడు ఏదో వాళ్ళ మీద చీటింగ్ కేసు ఏదో పెట్టారట. ఇలాగుంది. అంటే దేవుళ్ళని వ్యాపారం చేసేయడం, దేవాలయాలు నమూనాలు వేసి వ్యాపారాలు చేసేయడం, జనాలందరినీ ఆ దేవు దేవాలయాల పేరు మీద అక్కడ పురోహితుల పేరు మీద చీటింగ్లు చేసేయడం విచ్చలవిడిగా నడుస్తోంది విశాఖపట్నంలో. సో ఇమ్మీడియట్గా హిందూ సంఘాలుగా మేమందరం డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు చీటింగ్ కేసు పెట్టడం మాత్రమే కాదు, ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో ఇలా చీటింగ్ చేసిన నిర్వాహకులందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఇమ్మీడియట్గా విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఆ ఏదైతే ఆ సెట్టింగ్ ఉందో అయోధ్య రామాయణం సెట్టిని పూర్తిగా డిస్మాంటిల్ చేసేయాలి, మొత్తం తొలగించేయాలి.